క్వశ్చన్ ఒకటి. ఖాళీ కడుపుతో తీసుకుంటే శరీరానికి త్వరగా శక్తి ఇచ్చే పోషకం ఏది? ఆప్షన్స్: ఏ ప్రోటీన్, బి కొవ్వులు, సి కార్బోహైడ్రేట్లు, డి ఫైబర్. ఆన్సర్ సి కార్బోహైడ్రేట్లు. ఫ్యాక్ట్: కార్బోహైడ్రేట్లు త్వరగా గ్లూకోజ్గా మారతాయి. క్వశ్చన్ రెండు. అధికంగా తీసుకుంటే బరువు పెరగడానికి ప్రధాన కారణమయ్యే పోషకం ఏది? ఆప్షన్స్: ఏ విటమిన్లు, బి ఖనిజాలు, సి కొవ్వులు, డి నీరు. ఆన్సర్ సి కొవ్వులు. ఫ్యాక్ట్: కొవ్వులు అధిక కేలరీలు కలిగి ఉంటాయి. క్వశ్చన్ మూడు. భోజనం తర్వాత అలసట ఎక్కువగా రావడానికి ప్రధాన కారణం ఏమిటి? ఆప్షన్స్: ఏ ప్రోటీన్ ఎక్కువగా ఉండటం, బి నీరు తక్కువగా తాగడం, సి అధిక కార్బోహైడ్రేట్లు, డి విటమిన్ లోపం. ఆన్సర్ సి అధిక కార్బోహైడ్రేట్లు. ఫ్యాక్ట్: అధిక కార్బోహైడ్రేట్లు రక్తంలో చక్కెర మార్పులు కలిగిస్తాయి. క్వశ్చన్ నాలుగు. శరీరంలో నీటి లోపం మొదటగా ఏ లక్షణంగా కనిపిస్తుంది? ఆప్షన్స్: ఏ కండరాల నొప్పి, బి తలనొప్పి, సి జ్వరం, డి దగ్గు. ఆన్సర్ బి తలనొప్పి. ఫ్యాక్ట్: డీహైడ్రేషన్ మొదటి సూచన తలనొప్పి. క్వశ్చన్ ఐదు. తక్కువ కేలరీలతో ఎక్కువ కడుపు నింపే ఆహార లక్షణం ఏది? ఆప్షన్స్: ఏ అధిక చక్కెర, బి అధిక ఫైబర్, సి అధిక కొవ్వు, డి అధిక ఉప్పు. ఆన్సర్ బి అధిక ఫైబర్. ఫ్యాక్ట్: ఫైబర్ ఎక్కువసేపు తృప్తి ఇస్తుంది. క్వశ్చన్ ఆరు. రాత్రి ఆలస్యంగా తినడం వల్ల ఎక్కువగా ప్రభావితమయ్యే అవయవం ఏది? ఆప్షన్స్: ఏ ఊపిరితిత్తులు, బి గుండె, సి కాలేయం, డి మెదడు. ఆన్సర్ సి కాలేయం. ఫ్యాక్ట్: కాలేయం రాత్రి సమయంలో డీటాక్స్ పనిచేస్తుంది. క్వశ్చన్ ఏడు. అధికంగా కాఫీ తాగడం వల్ల మొదటగా ప్రభావితమయ్యే వ్యవస్థ ఏది? ఆప్షన్స్: ఏ జీర్ణ వ్యవస్థ, బి నర వ్యవస్థ, సి శ్వాస వ్యవస్థ, డి రక్త వ్యవస్థ. ఆన్సర్ బి నర వ్యవస్థ. ఫ్యాక్ట్: కాఫీ నరాలపై ఉద్దీపన కలిగిస్తుంది. క్వశ్చన్ ఎనిమిది. భోజనం తర్వాత వెంటనే పండ్లు తినడం వల్ల ఏ సమస్య రావచ్చు?
ఆప్షన్స్: ఏ జ్వరం, బి జీర్ణ సమస్య, సి తలనొప్పి, డి దగ్గు. ఆన్సర్ బి జీర్ణ సమస్య. ఫ్యాక్ట్: పండ్లు త్వరగా జీర్ణమవుతాయి. క్వశ్చన్ తొమ్మిది. చర్మ ఆరోగ్యానికి ప్రత్యక్షంగా సహాయపడే విటమిన్ ఏది? Options: A vitamin A, B vitamin B ఒకటి రెండు, C vitamin C, D vitamin K. Answer A vitamin A. Fact: vitamin A చర్మ కణాల పునరుద్ధరణకు సహాయపడుతుంది. క్వశ్చన్ పది. బరువు తగ్గడంలో ప్రధాన పాత్ర పోషించే అంశం ఏది? ఆప్షన్స్: ఏ వ్యాయామం మాత్రమే, బి ఆహారం మాత్రమే, సి నిద్ర, డి ఆహారం వ్యాయామం. ఆన్సర్ డి ఆహారం వ్యాయామం. ఫ్యాక్ట్: బరువు నియంత్రణకు రెండూ అవసరం.
మీ సమాధానం కామెంట్స్లో చెప్పండి. ఫాలో ఫర్ ManaGkFacts.